నేను ఆఫీస్కి వస్తుంటే ఇంటి కాడికెళ్ళి మొదలు మా ఆఫీస్కి వచ్చేదాకా తొవ్వ పొంటి మస్తు చెరుకు రసం అమ్మేటోళ్ళని చూస్తుంటాను వల్ల. ఇక లేటెస్ట్ మిషన్లు అయితే మంచిగానే అనిపిస్తుంది, కానీ ఇంజన్ తోటి నడిపించే మిషన్లను చూస్తేనైతే జరంతా బుగులవుతుంది వల్ల. ఎందుకంటే ఆ గిరికలు గిర్రగిర్ర తిరుగుతుంటే పుసుక్కునే చెయ్యో గియ్యో ఇరుకుతే ఎట్లా అనిపిస్తుంది. కానీ ఒక ఆడ చెయ్యి కాదు ఏలు కాదు, చెరుకు మిషన్లో ఏం ఇరికిందో చూస్తే పరిశాన్ అవుతారు పక్కా.
అయ్యయ్యయ్యో మీ పని సల్లగుండా ఎంత పని చేసుకుంటివమ్మా. మెల్లగా మెల్లగా రివర్సు రివర్సు తిప్పురి. అరే మీదో లొల్లిందేందమ్మా ఈడ, పక్కకు జరుగురి జర సందిడిచిపెట్టరు రాదురి, ఏమో గాలాడనీయకుండా చుట్టూ చేరిరు. గాశారం పాడుగాను మహబూబాద్ జిల్లా డోర్నకల్ ఉండే గీ అక్క పోస్టాఫీస్ ముంగట చెరుకు రసం బండి పెట్టుకుని అమ్ముతున్నదట. అయితే కస్టమర్ వచ్చి ఒక గిలాస చెరుకు రసం బట్టి అమ్మ అంటే ఆయన చెరుకును తీసి మిషన్లో పెట్టి జ్యూస్ తీస్తున్నదట. ఇక ఈ జ్యూస్ తీస్తుంటే ఈ పక్క చెరుకును తీసి మళ్ళీ ఆ పక్క పెడతందుకు తిరుగుతుంటే ఆయన ఎంటికలు పోయి అగో మిషన్లు ఇరికినాయి. ఆ మిషన్ గిరకలు గిరగిర తిరుగుతుండే వరకు జుట్టు అంతా అట్లనే చుట్టుకుంటా పోయింది. ఇక ఆమె మొత్తుకునే వరకు చుట్టుముట్టోళ్ళు ఉరుకు వచ్చిర్రు, మిషన్ బంద్ చేసిర్రు. మిషన్లో ఇరికిన జుట్టును తీస్తందుకు ఈ తీరులో మస్తు అల్లాడిర్రు. ఇక అటు ఇటు అన్లాడితే జుట్టు అయితే బయటకు వచ్చింది. చెయ్యి కాడ గింత గీరుకపోయింది. నయం ఇంకా ఏం కాకుండా బచాయించి బయటపడ్డది. లేదంటే ఎంత పెద్ద డేంజర్ అవు ఏం కథ. చూసుకోవాలి కదమ్మా, రోజు చేసే పనే కదా అని పట్టనట్టుంటే గిట్ల అయ్యే ఛాన్స్ ఉంటుంది.